Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ఇరవై ఏడవ దావీదు కీర్తన మొదటి నుండి చివరి వరకు వచన వెంబడి వచన ధ్యానాన్ని చేసుకుందాం. మొదటిగా ప్రార్థన చేద్దామా? దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఏ మంచి లేని నా జీవితంలో మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఉదయమున మీ లేఖనాలను ధ్యానం చేయటానికి మీరు మాకు చూపుతున్న కృప కొరకై వందనాలు. ఈరోజు ఇరవై ఏడవ దావీదు కీర్తనను ధ్యానం చేయబోతూ ఉండగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములలో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా, యెహోవా, నీ సన్నిధిని నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను. నీ ముఖమును నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము. నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దే నన్ను దిగనాడకము, నన్ను విడువకము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. యెహోవా, నీ మార్గమును నాకు బోధింపుము. నా కొరకు పొంచియున్న వారిని చూచి సరళమైన మార్గమున నన్ను నడిపింపుము. అబద్ధ సాక్షులను క్రూరత్వము వెళ్ళగొక్కు వారును నా మీదికి లేచియున్నారు. నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకుము. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందు పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేను ఏమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిర్భరముగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఆమేన్. ప్రభునందు ప్రియదేని పిల్లలారా, ఇరవై ఏడవ దావీదు కీర్తనను కూడా మరి భక్తుడైన దావీదే రాసినట్లుగా శీర్షికలో మనం చదువుకున్నాం. ప్రియదేని పిల్లలారా, ఈ కీర్తన అంతటిని మనం మరి పరిశీలనగా మనం ధ్యానం చేస్తే దావీదు భక్తుని యొక్క విశ్వాసము ఇక్కడ కనబడతా ఉంది. ప్రియదేని పిల్లలారా, ఒక్క మాటలో చెప్పాలి అని అంటే, నేను ఎందుకు భయపడాలి? నేను ఎవరికి భయపడాలి? నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన నాకు ఒక వరం ఇచ్చాడు. ఆయన సన్నిధిని నాకు తోడుగా ఉంచాడు. నేనెందుకు భయపడాలి అని దావీదు భక్తుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భము. ఆయన యొక్క విశ్వాస్యతను కనపరుస్తూ మరి పాడి సంకీర్తన చేసినటువంటి కీర్తన కూడా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. దావీదు భక్తుని యొక్క విశ్వాసము ఈ కీర్తనలో మనకు ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. బలమైన విశ్వాసము కలిగినటువంటి భక్తుని జీవితంలో నుండి ఇలాంటి మాటలు మనం చూడవచ్చును. ప్రియదేని పిల్లలారా, ఇక మనము వివరణలోనికి వెళితే, యెహోవా నాకు వెలుగును రక్షణయై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? ఆయనే నాకు వెలుగు, నా రక్షణ. ప్రియదేని పిల్లలారా, మొదటి మాటలోనే దేవుడు తనకు ఏమై ఉన్నాడో చెప్పేశాడు భక్తుడు. కాబట్టి నీకు సర్వశక్తి కలిగిన దేవుడు మరి వెలుగుగా, ఆ దేవుడే నీకు రక్షణగా ఉంటే నీకు ఇంకా భయం ఏమిటి? ఈ లోకంలో అనేక మంది శత్రువులు, దావీదు భక్తునికి ఒకరా ఇద్దరా అండి? తన చుట్టూ ము మూగినటువంటి వారు అనేక మంది, లెక్కకు మించిన వారు అని మాట్లాడాడు. ప్రిదేని పిల్లరా, అనేక మంది శత్రువులు, లెక్కకు మించినటువంటి వారు తనను చుట్టుముట్టినప్పుడు అలాగుననే సౌలు రాజు తరుముతూ ఉన్నప్పుడు ఆయా ప్రదేశాలకు, ఆయా ప్రాంతాలకు, ఆయా కొండలకు, గుహలకు పారిపోయినప్పుడు దేవు మరి దావీదు భక్తుని యొక్క కోరిక ఏంటో తెలుసా? అరే, నేను దేవుని సన్నిధికి దూరమైపోయానే, నేను దేవుని సన్నిధిని నేను పాటలు పాడలేకపోయానే, దేవుని సన్నిధిలో సితారా వాయించలేకపోయానే, దేవుని సన్నిధి నాకు దూరమైపోయిందే, ఈ శత్రువులేమిటి నన్ను ఎలా తరుముతా ఉన్నారు, నేను దేవుని సన్నిధికి దూరమైపోతున్నానే అని బాధతో ఆయన అనేక పర్యాయములు అనేక మరి చోట్లకు ఆయన పారిపోయినప్పుడు ఆయన ఎంతగానో బాధపడేవాడు. ప్రియదేని పిల్లరా, ఆయన యొక్క దృఢమైనటువంటి మరి నిశ్చయత ఏమిటో తెలుసా? ఆయన నిత్యము ఆలోచించేది ఏమిటో తెలుసా? నేను దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ఆయనను కీర్తనలతో సంకీర్తనలతో ఆయనను మహిమపరచాలి. దావీదుకున్నటువంటి ఒక నిశ్చలమైన స్వచ్ఛమైనటువంటి కోరికే ఇదండి. కాబట్టి ప్రియదేవుని పిల్లరా, ఈ కోరికే దావీదులో విశ్వాసమును పెంపొందింపచేసింది. ప్రియదేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. మరి ఆరాధన చేయటానికి అవకాశం లేని చోట, మరి అన్నపానములు పుచ్చుకొని మరి సంతోషముగా జీవితాన్ని అనుభవించటానికి అవకాశం లేని చోట దావీదు భక్తుని కోరిక ఏంటో తెలుసా? నేను నా దేవుణ్ణి స్తుతించాలి, నా దేవుణ్ణి మహిమపరచాలి, నా దేవునికి ఘనత తేవాలి, పాటలతోనూ సంకీర్తనలతోనూ ఆయన నామాన్ని మహిమపరచాలి. ఆయన నిత్యము కోరుకున్నటువంటి మరి ఆశ ఇదేనండి. ప్రియదేని పిల్లరా, ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవు, దేవుని సన్నిధిలో భక్తిలో విశ్వాసములో కొనసాగుతున్న నీ జీవితంలో మరి ఎన్నిసార్లు దేవుని సన్నిధిని దొంగిలించావు? దేవుని సన్నిధిలో నిత్య ఆనందములు కలవు అని, సుఖ సంతోషములు కలవని తెలుసుకున్న నీవు ఎన్ని మారులు మరి దేవుని సన్నిధికి దూరమైపోయావో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా? ప్రియదేని పిల్లరా, మరి ఆరాధనకు అవకాశం లేని చోట మరి ఆయన కోరిక ఏంటో తెలుసా? ఆయన యొక్క కోరిక ఏంటో తెలుసా? దేవుని సన్నిధికి నేను వెళ్ళాలి. దేవుడి దగ్గర ఆయన అంటున్నాడు కదా, ఇరవై ఏడు నాలుగులో ఒక మాట అంటూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? దేవుని వద్ద నేను ఒక వరం అడిగాను, దేవుని యెహోవా యొద్ద నేను ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ప్రియదేని పిల్లరా, చూసారా దావీదు భక్తుని యొక్క విశ్వాసము ఎంత మరి గొప్పదో. ప్రియదేవుని పిల్లారా, దేవుని దగ్గర ఆయన ఒక వరం అడిగాడట. ఏమని? మరి దేవుని దగ్గర ఆయన ఒక వరం అడిగింది దేనికోసము? తన కోసమా? తన కుటుంబం కోసమా? మరి తన రాజ్యము కోసమా? దేవుడు తనకిచ్చిన అధికారం కోసమా అని మనం చూస్తే ఆయన వరం అడిగింది దేనికో తెలుసా? ప్రియదేవుని పిల్లరా, యెహోవా ప్రసన్నతను చూచుటకును, ఆయన ప్రసన్నతను నిత్యము చూడటానికి, అలాగునే ఆయన ఆలయంలో ధ్యానించటానికి, మరి జీవితకాలమంతా కూడా ఆయన మందిరంలో నివసించాలని దేవుని దగ్గర ఒక వరం అడిగాడంటండి. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున మనం మనం కూడా అడుగుతూ ఉంటాం, దేవా నాకు అది ఇయ్యి, దేవా నాకు ఇది ఇయ్యి, నా పిల్లలకి అది దయచేయి, మరి నా కుటుంబానికి అది అవసరం ఉంది, అది నాకు ఇయ్యి, ఇట్లా మనం అనేకములు అడుగుతూ ఉంటాం ప్రియదేవుని పిల్లరా. కానీ దావీదు భక్తుని జీవితంలో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, దేవా నిత్యము నీ ప్రసన్నతని నేను చూడాలయ్యా, నీ ఆలయములో నేను నీ వాక్యములను నేను ధ్యానించాలయ్యా, అయ్యా నా జీవితకాలమంతా కూడా నీ మందిరములోనే నివసించాలని కోరుకుంటున్నానయ్యా అని దావీదు భక్తుడు ఇక్కడ చేసిన మరి ఈ యొక్క ప్రార్థన మనం ఆలోచన చేసినట్లయితే ఎంత ఉన్నతమైనదండి. ఆయన ప్రసన్నతను చూడటం, ఆయన ప్రసన్నతను చూచుచు ఆయన ఆలయములో దేవుని లేఖనాలను ధ్యానం చేస్తూ ఆయన సన్నిధిలోనే జీవించాలని కోరుకోవడం ఎంత ఉన్నతమైనదో కదా. ప్రియదేవుని పిల్లరా, ఎంత ఉన్నతమైన ఆలోచన కలిగినటువంటి వాడు కాబట్టే దేవుడేమన్నాడో తెలుసా? దావీదు నా హృదయానుసారుడైన మనుష్యుడు అని సాక్షాత్తు దేవుడే సాక్ష్యమిచ్చాడు కదూ. ప్రియదేవుని పిల్లరా, మరి శత్రువుల భయము మరి చుట్టుముట్టినప్పుడు, రాజు తరుముతూ ఉన్నప్పుడు, అనేక ప్రాంతాలకు పారిపోయిన దావీదు రాజు జీవితంలో దేవుణ్ణి అడిగినటువంటి ఒక్క వరము, ఈ ఒక్క వరము ఆ విశ్వాస్యతను మరి పరిమాణంలో పెంచివేసింది, గొప్పవానిగా చేసింది. అనేక సంవత్సరాలు తన ప్రజలైన వారిని మరి ఏలటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మరి భూలోకంలో ఏ రాజుకు లేనంత ఆస్తిని, సంపదనను దేవుడు అనుగ్రహించాడు. అంతేకాదండి, దేవుడు తన గోత్రముల నుండి, తన వంశముల నుండి ఈ భూలోకములోనికి రావడానికి ఇష్టపడ్డాడు. ప్రియదేని పిల్లారా, విశ్వాస్యము ఎంత గొప్పదో, విశ్వాసము కలిగి ఉన్న దావీదు జీవితంలో నుండి దేవుడే మరి ఈ లోకానికి రావడానికి ఇష్టపడ్డాడు. ఈ రోజున నీ జీవితము ఎలాగైనా ఉంది?
దేవుని సన్నిధిలో దేవుని ప్రసన్నతను చూడాలని ఆశ కలిగి ఉన్నావా? దేవుని సన్నిధిలో లేఖనాలను ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నావా? జీవితకాలమంతా నీ సన్నిధిలోనే ఉంటానని తీర్మానంతో నీవు ఉన్నావా? ఏ తీర్మానం నీలో లేకపోయినా, ఈ మూడిటిలో ఏ ఒక్కటి నీ జీవితంలో లేకపోయినా నీలో విశ్వాసము తక్కువగా ఉన్నట్లే. దేవుని నమ్ముతున్నావని అనుకుంటున్నావు కానీ విశ్వాస పరిమాణములో నీలో ఏ క్రియ కనపడటం లేదు. కాబట్టి క్రియలు లేని విశ్వాసము మృతము కదు. కాబట్టి ప్రిదేని పిల్లరా, దావీదు భక్తుడుకున్న నిశ్చయత, దావీదు భక్తుని జీవితంలో ఉన్నటువంటి విశ్వాస్యత నీలో కూడా ఉండాలి. అందుకనే ఆయన అన్నాడు కదా మొదటి వచనంలోనే, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? ఆయనే నాకు వెలుగు. చీకటిలో నేను సంచరిస్తా ఉన్నా ఆయన నాకు వెలుగుగా నా ముందు నడుస్తూ ఉన్నాడు. నేను రక్షణ కోసం, నన్ను నేను రక్షించుకోవటం కోసం నేను పరిగెడుతున్నప్పుడు ఆయనే నాకు రక్షణ కోటగా ఉన్నాడు. ఆయనే నా కోట, నా శృంగము, ఆయన దండము నన్ను ఆదరిస్తుంది అని భక్తుడు అనేక పర్యాయములు ఆ సర్వశక్తి కలిగిన దేవునిని గూర్చి ఆయన మరి పాడి స్తుతించాడు. ప్రియదేని పిల్లరా, ఇక్కడ రక్షణ కలుగు చేయవాడు ఎవరు? క్రీస్తు ప్రభుల వారే కాదు. రక్షకుడు ఎవరు? క్రీస్తు యేసు వారే కాదు. కాబట్టి ప్రియదేని పిల్లరా, ప్రతి కీర్తనలో కూడా క్రీస్తు ప్రభుల వారు మనకు ప్రతిబింబిస్తూ ఉన్నాడు. సన్నిధిలో దేవుని ఆలయములో ఉండువాడు ఎవరు? దేవుని ప్రసన్నతను మన మీద, తన పిల్లలైన వారి మీద ప్రసరింపచేయవాడు ఎవరు? క్రీస్తు యేసు ప్రభుల వారే కదూ. కాబట్టి ప్రియదేని పిల్లలారా, ఇరవై ఏడవ దావీదు కీర్తనలో దావీదు భక్తుని యొక్క పరిపూర్ణమైన సంపూర్ణమైన విశ్వాస్యతను మనము చూడవచ్చును. ప్రియదేని పిల్లలారా, ఈ ఇరవై ఏడవ దావీదు కీర్తనను మరలా మీరు చదివి ధ్యానం చేసినప్పుడు ఆయన దేవుని యొక్క సన్నిధిని, దేవుని ప్రసన్నతను, దేవుని ఆలయాన్ని, మరి ఆయన సన్నిధిని ఎంతగా ప్రేమించాడో, ఆ సన్నిధిలో ఆయన గడపటానికి ఇష్టపడ్డాడో. ప్రియదేని పిల్లలారా, ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిని ఇష్టపడతామో, మరి ఆయన సన్నిధిని ఆనందించాలని, ఆయన ఉపదేశాలను ధ్యానించాలని, ఆయన వాక్యములను, ఆయన న్యాయ విధులను మనము మరి అనుసరించాలని ఆలోచన కలిగి ఉంటాము. మన జీవితంలో దేవుడు గొప్ప వెలుగును, రక్షణను అనుగ్రహిస్తాడు. ఎవ్వరి భయము మనకు ఉండనే ఉండదండి. కాబట్టి దేవుడే మనకు వెలుగుగా, రక్షణగా ఉన్నప్పుడు మనకు భయం ఎందుకు? దావీదు భక్తునికున్న ఈ విశ్వాసము నీవు నేను కలిగి ఉండాలని, నీవును కలిగి ఉండాలని ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మీ కుటుంబాలలో ఆయనే వెలుగుగా, రక్షణగా ఉండి మిమ్మలను కాపాడునుగాక. ఆమెన్.
సకలాశీర్వాదముల కారణభూతులైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. అవును తండ్రి, దావీదు భక్తునికి ఉన్న ఈ గొప్ప విశ్వాస్యత, ఈ పరిమాణమును అయా అల్పులమైన అయోగ్యులమైన మాకును ఈ దినాలలో అనుగ్రహించుచూ ఉన్నారు. అయితే నీ పిల్లలైన వారునైనా విశ్వాసములో ఉన్నాను అనుకుని లోకముతోనూ శరీరాశలతోనూ తమ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉండగా ఈ రోజున నీవు సూటిగా మాట్లాడావు నాయన. ఇదిగో ఎందరైతేనైనా విశ్వాస పరిమాణములో అయినా విశ్వాసము క్రియలు లేనిదిగా కలిగి ఉండి ఇదిగో నీ సన్నిధికి వస్తున్నారే తప్ప నీ ప్రసన్నతను చూడాలని, నీ నీ వాక్యములను ధ్యానించాలని, అయా నీ మందిరములోనే జీవితకాలమంతా నివసించాలనే కోరిక లేకుండా అయా ఈ లోకములో ఉన్నటువంటి ప్రతిదానిని ఆశపడుతూ ఈ లోకాశలతో తమ జీవితాలను నాయన పాడు చేసుకుంటున్న వారితో మాట్లాడారు. ఈ రోజు నుండైనా సరే నాయన నీ సన్నిధి ప్రసన్నతను చూడాలని, నీ వాక్య లేఖనాలను ధ్యానం చేయాలని, నిత్యము నీ వాక్యమును ధ్యానిస్తూ నైనా చదువుతూ ధ్యానిస్తూ నైనా నీ సన్నిధిలోనైనా తమ జీవితకాలమును గడపాలని ఆశపడుతున్న బిడ్డలందరి మీద మీ కనికరముంచి నడిపించమని, మీ సన్నిధి కాంతి ప్రసన్నత మా మీద నిత్యము ఉంచుచున్నందుకే వందనాలు చెల్లిస్తూ ఈ దినం మేము చేయ పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమును అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.